ధర్మం అహింసతో నిలబడిందా చెప్పండి? ఎక్కడైనా నిలబడిందా? ఎప్పుడైనా మనం మన ధర్మంగా మనం ఎప్పుడు అహింసాపరంగానే ఉండాలి. మన ధర్మం జోలికి వచ్చినప్పుడు మనం నిలబడాలి. అందరం ఐక్యంగా ఉండాలి. ఎప్పుడైతే ఐక్యంగా ఉండమో అప్పుడు మనం అంతర్ధానం అవుతాం. ఇది ప్రతి ఒక్కళ్ళకి ఈ మాట వర్తిస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి ఈ మాట వర్తిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ధర్మాన్ని కాపాడుకోవాలంటే మేము ఏం చేయాలి? ఫస్ట్ పాయింట్, మేమేం చేయాలి? ఏం చేయాలి? నువ్వేం చేయాల్సిన అవసరం లేదు. నీ జీవనాన్ని నువ్వు ధర్మబద్ధంగా సాగిస్తే చాలు. నువ్వు కొనే కూరగాయలు నీ ఇంటి దూరంగా సుబ్బమ్మ పుల్లమ్మ అమ్ముతుంటున్నా దగ్గర కొను. నువ్వు కొనే సరుకులు నీ ఊళ్ళో ఉన్న సేటు గారి దగ్గర కొను. నువ్వు నందిగామ విజయవాడ వచ్చి డీమార్ట్లో కొంటావు, ఓ 10,000 రూపాయలు బిల్లు చేస్తావు. నీకు వినాయక చవితి వచ్చింది, డీమార్ట్ వాడి దగ్గరికి వెళ్ళి నువ్వు వినాయక చవితికి ఒక 500 రూపాయల సందా తీసుకురాగలవా? ఏదో సూపర్ మార్కెట్కి వెళ్ళి ఒక 1000 రూపాయల సందా మీరు ఎవరైనా తీసుకురాగలరా? అదే మీ ఊళ్ళో కొట్టాడు, నువ్వు వెళ్ళి అడగగానే ఏం చేస్తాడు? చేతనంత వరకు 100-50 ఇచ్చి పంపిస్తాడు. నీ ధర్మానికి ఎవరు కాపలా? నువ్వు ప్రత్యేకించి ఏం చెయ్యొద్దు. నువ్వు హిందువుగా ఉన్నవాడివి, భారతీయులుగా ఉన్నవాడి, భారతీయులుగా బతకడం అలవాటు చేసుకో. అంతవరకే. మన జీవన విధానాన్ని మనం జీవన విధానంగా ముందుకెళ్దాం. దీనికోసం ఎవరు వచ్చి పోరాడొద్దు, ఎవరు వచ్చి పోరాడొద్దు. దీనికి వ్యక్తిగతంగా ఎవరు కూడా గ్రామాల్లో రాజకీయాలకు సంబంధించిన అంశాలు హిందూ ధర్మంలోకి ప్రేరేపించొద్దు. ఎవరు ఇష్టం వారికి, ఎవరు కూడా ప్రేరేపించొద్దు. మీ ధర్మానికి ఎవరైతే అండగా నిలబడతారో వారిని మీరు చూస్ చేసుకోండి. అది మీ వ్యక్తిగత హక్కు, అది మీ వ్యక్తిగత హక్కు. అవునా? మనం దున్నపోతుని పెంచి పాలు ఇవ్వలేదంటే ఎక్కడి నుంచి ఇస్తుంది? ఇంట్లో నువ్వు గేదెను కొనుక్కొచ్చుకోవాలి కానీ దున్నపోతుని తీసుకొచ్చి కట్టేసి రోజు మేతేసి నాకు పాలు ఇవ్వలేదంటే ఎక్కడి నుంచి ఇస్తుంది? ఎవరు తప్పు? ఏమండి, ఎవరు తప్పు? ఇప్పుడు ఊళ్ళోకి వెళ్ళిన నాయగారు, మన ఊళ్ళో గ్రామంలో పెద్ద మనిషి ఉంటారు నాయగారు. అయ్యగారు నాకు ఇబ్బంది జరిగిందంటే ఆయన గారు మాత్రం ఏం చేస్తాడు? నువ్వు కింద నుంచి పైదాకా వాళ్ళే పెట్టుకొని. కనుక ఇక్కడ మనం వ్యవస్థను గౌరవించాలి, వ్యవస్థని గౌరవించాలి, అన్ని మతాలని గౌరవించాలి. ఏమా? అన్ని మతాలని గౌరవించాలి. మనం ఎవరిని ద్వేషించొద్దు.
ప్రతి దాంట్లో ఎంతో కొంత మంచి ఉంటుంది. ప్రతి దాంట్లో ఎంతో కొంత మంచి ఉంటుంది. ఒకరు ప్రతి శుక్రవారం వాళ్ళ ప్రార్థనకు వెళ్తారు, ఒకరు ప్రతి ఆదివారం వాళ్ళ ప్రార్థనకు వెళ్తారు. నువ్వు ఏ వారం వెళ్తావు నీ గుడికి చెప్పు. సరే, వాళ్ళని విమర్శిద్దాం, మీకోసం నేను కూడా విమర్శిస్తా. నువ్వు వారంలో ఖచ్చితంగా నేను వారంలో ఈ రోజు గుడికి వెళ్తానని చెప్పు. వాళ్ళకి ఒక వారమే ఉంది. సోమవారం నీకు శివుడు ఉన్నాడు, మంగళవారం నీకు హనుమంతుడు ఉన్నాడు, బుధవారం గణపతి ఉన్నాడు, ఏమో గురువారం దత్తాత్రేయుడు ఉన్నాడు, శుక్రవారం అమ్మవారు ఉంది, శనివారం వెంకటేశ్వర స్వామి ఉన్నారు, రాముల వారు ఉన్నారు, ఏమ్మా ఆదివారం సూర్యభగవాను ఉన్నాడు. నువ్వు ఏ వారం ఎవరిని ఆరాధిస్తావు తక్కువ చెప్పు. నేను ప్రతి వారం ఇది చేస్తానండి నేను. మన చేతగాని తనాన్ని ఎదట వాళ్ళ మీద రుద్దకూడదు. నేను ముందే చెప్పాను, నా మాటలు వాళ్ళు కొంచెం కటువుగా ఉంటాయని. మన చేతగాని తనాన్ని ఎదట వాళ్ళ మీద రుద్దకూడదు. వాళ్ళు వాళ్ళ కార్యక్రమానికి వెళ్ళేటప్పుడు తల్లి తండ్రి ఇద్దరు పిల్లలు అంటే ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ముగ్గురు పిల్లలు అందరం తీసుకొని వాళ్ళు వెళ్తారు. మీరు సకుటుంబంగా ఏ రోజు వస్తున్నారో గుడికి చెప్పండి. గుళ్ళో అర్చకుడు దేవుడు, గుళ్ళో అర్చకుడు దేవుడు. పండగ వస్తే ఏదన్నా దసరా లాంటిది వస్తే నవరాత్రులు, ఈ దసరా కూడా బతుకమ్మలు కూడా కులాల వారీగా పెడుతున్నారంట. మొన్న నాకు ఒక విషయం తెలిసింది, ఏ కులం వాళ్ళు ఆ కులం, గడప లోపలే కులం, గడప దాటితే అందరం హిందువులం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి చేసే ప్రతి పని కూడాను ఇదొక ఇబ్బంది అయింది. కార్తీక మాసం వనభోజనాలు, కుల భోజనాలు, మా కులమే మేము వెళ్తాం, వేరే కులపోడు రావడానికి వీల్లేదు. మన ధర్మం ఎక్కడ బ్రతుకుద్దామా? నువ్వు నీ పక్కనే ఇంట్లో నీ పక్కింటోనే నువ్వు కలుపుకోనప్పుడు బయటకు వచ్చి మాటలు చెప్పడం తేలికమ్మా. ఆచరణలో ఏది? ఆచరణలో ఏది? గణపతి మండపాలు వీధికి ఒకటి పెట్టండి, తప్పు లేదు. కానీ దానికి కులం రంగులు పార్టీ రంగులు వేయకండి. ప్రతి ఒక్క వ్యక్తికి పార్టీలు ఉంటాయి, రాజకీయ పార్టీలు. కలియుగం స్వతంత్రం, ఇది మనకి సొంత భారతం, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు అందరినీ గౌరవిద్దాం. కానీ వాటిని దేవుడి గుళ్ళోకి మండపాల్లోకి దయచేసి రానివ్వకండి. దేవుడి గుళ్ళోకి మండపాల్లోకి దయచేసి రానివ్వకండి. మీ అభిమానాన్ని ఎవరు కూడా వద్దనరు, రానివ్వకండి. ఇప్పుడు తప్పులన్నీ మనలో పెట్టుకొని ఇప్పుడు ఎదటోళ్ళని విమర్శిద్దామా చెప్పండి? మనం ముందు మన పిల్లలకి మన యొక్క విలువలను నేర్పుదాం. ప్రతి ఒక్కళ్ళం కూడాను విలువలతో పెంచుదాం. క్షేత్ర బీజాలను కాపాడుకుందాం. భవిష్యత్ తరాలు వాళ్లే, భవిష్యత్ తరాలు వాళ్లే. ఎందుకంటే పిల్లలతో చాలా ఇబ్బందులు వస్తున్నాయి, మా దృష్టికి కూడా చాలా వచ్చాయి.